Hello friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇదేంటంటే అందరికీ తెలిసిందేనండి, ఉగ్గాని. ఈరోజు మార్నింగ్ టిఫిన్ వచ్చేసి ఉగ్గాని అనమాట. సో దీనికి ఏం లేదండి, కావాల్సినన్ని పచ్చిమిర్చి ఉల్లిపాయలు కట్ చేసేసుకొని పోపేసేసి మంచిగా ఆయిల్లో వేయించేసుకోవాలి. ఆయిల్లో వేయించేసుకున్న తర్వాత మనకు కావాల్సినన్ని బొరుగులు తీసి మెత్తగా వాటర్లో నానబెట్టుకోవాలి ఒక 10 మినిట్స్ అనమాట. సో నానబెట్టిన తర్వాత మనకు అందులో పొడి చల్లితే మనకి మంచిగా బాగుంటుంది కాబట్టి పుట్నాలు తీసుకొని అందులో కొంచెం చిన్నుల్లిపాయలు తెల్లగడ్డలు వేసి అది మిక్సీలో పట్టి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ మనకు ఆల్రెడీ ఉల్లిపాయలు మంచిగా మగ్గిపోయాయి ఆయిల్లో.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
సో ఇవన్నీ కలిపి నేను మిక్స్ చేసాను. చిన్నుల్లిపాయ వేస్తే ఏంటంటే చాలా స్మెల్ బాగుంటుంది టేస్టీగా. సో అందుకోసం యాడ్ చేశానండి. ఇది ఆల్రెడీ మనకి ఆయిల్లో మంచిగా మగ్గిపోయింది కాబట్టి ఇప్పుడు వచ్చేసి మనం నానబెట్టుకున్న బొరుగుల్ని మెత్తగా పిండేసి ఇందులో వేసేసుకోవడమే. సో ఆల్రెడీ నేను పౌడర్ కూడా చేసి పెట్టుకున్నాను కదా, పుట్నాల పౌడర్. సో దాన్ని కూడా యాడ్ చేసి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే ఉగ్గాని రెడీ అయిపోతుందండి 10 మినిట్స్లో. దీనికి చాలామంది ఏంటంటే కాంబినేషన్ బజ్జీ కూడా కలుపుకొని తింటారనమాట. హోటల్స్లో అయితే అదే ఆంధ్ర సైడు, రాయలసీమ, కర్నూలు డిస్టిక్ అటు సైడ్ ఏంటంటే దానికి కాంబినేషన్కి ఉగ్గానికి బజ్జీ కూడా ఇస్తారనమాట. మాకేంటంటే అక్కడ బాగా ఫేమస్ అండి ఆంధ్రాలో, అందుకోసమే మేము ఎక్కువగా ఇష్టపడి చేసుకుంటాము. సో అదండి, చాలామందికి ఇష్టపడతారని అనుకుంటున్నాను ఇది ఉగ్గాని అనేది. ఎంతమంది మీలో ఉగ్గాని చాలా వరకు చేసుకుంటారో కామెంట్ చేయండి. సో ఈరోజు మా టిఫిన్ అయితే ఇదేనండి, మార్నింగ్ ఉగ్గాని. సో ఇదండి నా video. Please like, share, subscribe my channel friends. I love you. Please like. First time చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. I love you my channel అండి. సో ఇదండి మార్నింగ్ టిఫిన్ వచ్చేసి ఉగ్గాని స్పెషల్, స్పైసీ స్పైసీగా టేస్టీ టేస్టీగా ఉగ్గాని అండి. సో మీరేం చేశారు స్పెషల్ చెప్పాలి. మీరు అసలు నాకు మెసేజెస్ పెట్టట్లేదండి. Please like, share, subscribe my channel. Please follow my channel friends. I love you. Bye friends.